Chief guest గారు తీసుకుంటారు.
ఏదో జస్ట్ పిలిచారు.
Minister and present Special Representative, Government of Puducherry and New Delhi, Shri Malladi sir, respected Deputy Director, Agriculture, Shri Sivasubramanian sir, respected Agriculture Officer, and my dear farmers of Yanam region. A warm welcome to all of you for this function. And today we are going to distribute the incentives, the subsidy incentives, production subsidy incentives to almost three hundred plus farmers at a cost of rupees more than twenty-four lakhs. From the time, from the time immemorial, agriculture, the mainstream for the people, not only in India, but entire world. So agriculture is a backbone. As
ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ మునిస్వామి గారికి, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పీడీ గారికి, ఇక్కడ ఈ కార్యక్రమానికి మరి చేసిన రైతులకి అందరికీ కూడా నమస్కారం. భారతదేశంలో మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న విశ్వనాథన్ గారు యానం వచ్చినప్పుడు రైతులకి ఇన్సెంటివ్ ఇవ్వాలన్నది మొట్టమొదటిసారి స్టార్ట్ అయ్యింది మన యానం నుంచి ఈ భారతదేశంలో మొదటిసారి. మీకు ఎంతమంది గుర్తుందో లేదో తెలియదు కానీ, ఎందుకనంటే రైతుకి ఇచ్చే మందులు ఇయే కాకుండా పంట పండించినా పండించకపోయినా కూడా రైతు భూమి మీదే ఆధారపడి ఉంటాడు కాబట్టి కొంత ఇన్సెంటివ్ ఇస్తే దాన్ని బట్టి వ్యవసాయం చేసిన వాళ్ళకేమో కొంత సహాయం చేసినట్టు ఉంటుంది. భూమి ఉండి పండించకపోయి ఉంటే పండించకపోయినా కౌలుకి ఇచ్చినా ఏ పైసా రావట్లేదు, ఈ డబ్బులైనా వస్తాయన్న ఉద్దేశంతో మొదటిసారిగా కమ్యూనిస్టులకు సంబంధించిన విశ్వనాథన్ అగ్రికల్చర్ మినిస్టర్గా ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. రైతులకి ఎంత చేసినా కూడా ఇంకా తక్కువే, అందుకని ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ స్కీమ్ని అప్పుడు తీసుకొచ్చిన స్కీము అలాగ స్లోలీ స్లోలీ పెరుగుతూ దాని తర్వాత కూడా అప్పుడు కండిషన్ ఏంటంటే మార్కెట్ కమిటీకి ఏ రైతు అయితే తీసుకొస్తాడో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి చెప్పుకున్నారు. చెప్తే ఇక్కడ మాకు గొడవలు లేవు, రైతు ఎలా తీసుకురాలేడు, రైతు పండించిన వాడికి భూమి ఎవరికైతే ఉందో వాళ్ళకి అందరికీ ఇవ్వాలన్నది ఆ లైన్లో మార్పు చేయడం వల్లే మనకి కొంతమందికి ఉపయోగం జరిగింది.
ముఖ్యంగా రైతు విషయంలో నేను మొన్న ఫ్రైడే యానానికి సంబంధించి అనేకమైన సంవత్సరాలుగా రైతుల సమస్యలు కానీ యానం సమస్యలు కానీ మొన్న ఏప్రిల్ ఆరో తారీఖున ఎంపీ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు కానీ ఒక రూపాయి మాకు జెండా రూపాయి మాకు వద్దు, యానం నుంచి ఇగో మీకు ఇంత మెజార్టీ ఇస్తాం, ఈ మా యానం సమస్యలు మీరు సాల్వ్ చేయండి అని మన ముఖ్యమంత్రి రంగస్వామి గారిని అలాగే హోమ్ మినిస్టర్ నమశివాయని మీరు ఆల్రెడీ వీడియోలో ఫోటోలో మీరు చూశారు ఏప్రిల్ ఆరో తారీఖున. ఆ విధంగా రాజ్యసభ ఎంపీ ఎంపీని అలాగే స్పీకర్ని మిగతా ఎమ్మెల్యేలు కూడా మాకు ఈ సమస్యలు చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాం, కానీ ఈ సమస్యలు మీరు సాల్వ్ చేయట్లేదు. మాకు ముఖ్యంగా ఈ మూడు నాలుగు సంవత్సరాలు అయితే చాలా ఎక్కువ సమస్యలు పెరిగిపోయి ఉన్నాయి. దీన్ని చేస్తేనే మేము చేస్తామని చెప్పేసి అంటే దాని కమిట్మెంట్ తీసుకుని మొన్న ఇరవై ఒకటో తారీఖున శుక్రవారం ఆ సీఎం గారు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్ లో అందరూ కూడా chief secretary, all secretaries, head of the departments అందరితోటి మీటింగ్ చేసి ఈవేళ నిన్న ఏ సమస్యని ఎన్ని రోజుల్లో చేస్తామన్నది ఒక రిటర్న్ గా తీసుకుని నేను మళ్ళీ తిరిగి నేను రావడం జరిగింది. ఒక మూడు విషయాలు రైతులు ఉన్నాయి. ఒకటి, మనం లింకింగ్ ఛానల్ ని వైఎస్ఆర్ లింకింగ్ ఛానల్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న దాన్ని ఇక్కడ నుంచి ఎప్పుడైతే నీరు తక్కువ వస్తుందో ఆ నీరు షార్టేజ్ ఉన్నప్పుడు ఆ నీరు తోడి ఇసుకాల ద్వారాగా పంపడానికి మాత్రమే పనికి వస్తుంది. రైతులు దర్యాప్తు రైతులకి ఆ సగం రైతులకి సమస్య సాల్వ్ అయింది. కానీ పరంపేట రైతుకి చిన్న పర్సెంట్ కూడా సమస్య ఆ సాల్వ్ అవ్వలేదు. అలాగే భీమనగర్ సొసైటీ వాళ్ళకి ఒక పర్సెంట్ కూడా సాల్వ్ అవ్వలేదు. అలాగే ఫ్రాన్స్ లో ఉన్న వాళ్ళకి కొంత ఆ వాటిని తోడుతున్న వల్ల కనకాలపేట రైతులకి కొంతవరకు ఇదయింది. దానికి మళ్ళా చెయ్యాలని అంటే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కావాలి. దానికి మళ్ళా ఆ పైప్ లైన్ నుంచి డిశ్చార్జ్ ఛానల్స్ అని కాంక్రీట్ డ్రైన్స్ తోటి కట్టి ఆ పరంపేట సొసైటీ ల్యాండ్ కి ప్రతి ఒక్క రైతుకి నీరు వెళ్ళాలి. అలాగే దర్యాప్తు ఐఎన్ఎం లో తీసుకెళ్ళాలి. ఇక్కడ కనకాలపేట రైతులకి అలాగే వేమనగర్ రైతు కనకాలపేట ఎస్సీ సొసైటీకి వెళ్ళాలి. దాన్ని నాలుగు సంవత్సరాల నుంచి కిరణ్ బేడి ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్ అమన్న ఉన్నప్పుడు కూడా ఇప్పటికే ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు, ఇంకొక ఇరవై ఐదు కోట్లు అవసరం లేదు, ఉన్న రైతులు రోజు రోజుకి తగ్గిపోతున్నారు అని చెప్పి చెప్తే దెబ్బలాడి దాన్ని మొన్న శుక్రవారం ఈ సోమవారం వచ్చే సోమవారానికి ఆ దానికి నెగోషియేట్ లోన్ లో ఇరవై నాలుగు కోట్ల రూపాయల్లో నెగోషియేట్ లోన్ తీసుకుని రాబోయే ఈ సంవత్సరంలో ఆ పనులు మొదలు పెట్టేలాగా మన ముఖ్యమంత్రి గారి ద్వారాగా రిటర్న్ గా నేను ఒక మొన్న ఇచ్చిన అగ్రిమెంట్ ని తీసుకుని నిన్న దాని గురించి మాట్లాడుతూ మీకు త్వరలోనే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆ రాబోయే ఏడెనిమిది నెలల్లో ఆ పనులు మొదలైనట్టయితే ఒక సంవత్సరంలో పూర్తయినట్టయితే రైతులకు ప్రత్యేకంగా నీరుని మనం పూర్తిగా సమస్యను సాల్వ్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే మనకి రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఫ్రెంచ్ కాలంలో ఉండే అగ్రిమెంట్ ని దాన్ని మార్పు చేసి మనం పిల్లంక నుంచి మనం తెచ్చుకోగలిగి పెంచారు కాబట్టి మనం ఈ ఈ స్కీమ్స్ అన్ని కూడా వస్తున్నాయి. అక్కడ పిల్లంక నుంచి కాలువంతా కూడా మనమే చేసుకున్నాం. వాళ్ళకి ఆంధ్ర ఉన్న కాలువ నాలుగున్నర కిలోమీటర్ల కాలువను కూడా కాంక్రీట్ తోటి మనం చేసుకోవడం జరిగింది. చేస్తే దాని దగ్గరగా ఇరవై ఐదు కోట్లు అయింది. ఇప్పుడు ఇంకొక ఇరవై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇక్కడ నుంచి ఉన్న ఫ్రాన్స్ తెప్ప నుంచి దర్యా తెప్ప ఉన్న రైతులందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ ఆ సొసైటీకి సంబంధించిన రైతులకి పూర్తిగా న్యాయం జరిగే రోజు వస్తుంది. రెండు, ఫ్లడ్ వాల్కి సంబంధించిన ఫ్లడ్ వాల్ నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇదైతే దానికి ఆగిపోయి గవర్నర్ ఎట్టి పరిస్థితుల్లో ఒక నియోజకవర్గానికి డబ్బు ఖర్చు పెట్టవద్దని చెప్పినా కానీ ఇప్పుడు దాని నిర్ణయం మొన్న శుక్రవారం తీసుకుని రేపటికి రేపటికి భారత ప్రభుత్వానికి ఫ్రైడే పంపిస్తూ ఉన్నారు. అది వచ్చిన తర్వాత ముఖ్యంగా ఫ్రాన్స్ తిప్ప ఏరియా కానీ, పరంపేట సొసైటీ ల్యాండ్ ఈ వరదల్లో కొట్టుకుపోకుండా రివిట్మెంట్ వర్క్ కానీ, అక్కడ నుంచి దర్యాదిప్పు వరకు కూడా దర్యాదిప్పు వరకు కూడా కాంక్రీట్ వాల్ పని త్వరలోనే అది కూడా మొదలవడానికి భారత ప్రభుత్వం మొదలయ్యేలాగా ఆ పనికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
రూపాయలు జనరల్ ఫార్మర్స్ ఇవ్వడం జరుగుతుంది. రాంబాబు గారు, కోకోనట్ ఫార్మర్స్ అండ్ ఫార్మర్స్, కొబ్బరి రైతులు మరియు పశుగ్రాసం పండించిన రైతులకి రమారమి పది లక్షల పదిహేను వేల రెండు వందల.